ఓం మణి పద్మేహం. అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. నేటి భారతదేశ రాజకీయాలు ఏంటి? నేటి భారతదేశ రాజకీయాలు అంటే ఏమిటి? ఇదే ఈరోజు మన యొక్క టాపిక్. ఈరోజు భారతదేశంలో రాజకీయాలు ఎలా ఉన్నాయి, ప్రజల్ని ఎలా మోసం చేస్తున్నారు? మీకు ఒక చిన్న కథ చెప్తాను. మా ఫాదర్ నాకు ఈ కథ ఎప్పుడో చెప్పాడు. నాకు అదేదో ఇప్పుడున్నటువంటి రాజకీయాలకి కరెక్ట్గా యాప్ట్ అనిపిస్తుంది, సరిపోతుంది అని అనిపిస్తుంది. ఈ కథ చెప్తాను. ఈరోజు ఏ రాజకీయ పార్టీ అన్నా తీసుకోండి, ఈవెన్ ఆంధ్ర ఆర్ టోటల్ భారతదేశమే తీసుకుందాం, ఆంధ్ర ఒకటే కాదు. మీకు వీళ్ళు ఎన్నో హామీలు ఇస్తారు. మీకు అది చేస్తాం, ఇది చేస్తాం, మీకు మేము సేవకులమి, మీరు మాకు యజమానులు, మీరు లేకపోతే మేము లేము, నాకు ఎలాంటి బంధుప్రీతి లేదు, లేకపోతే ఇంకొకటి లేదు, నాకు ప్రజలే ముఖ్యము, నా రాష్ట్రమే ముఖ్యము, నా దేశమే నాకు ఇంపార్టెంట్ అనేటువంటి ఒక గొప్ప ప్రసంగాలు ఇచ్చేటువంటి ఈ నాయకులు వన్స్ గెలిచిన తర్వాత ప్రజల్ని బానిసల్లా చూస్తారు. ఇది ఒక రాజ్యం, ఒక ఎలుకలు ఒక రాజ్యం, ఎలుకల ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడ చాలా సుభిక్షంగా బ్రతుకుతుంటాయి ఎలుకలన్నీ. ఆ ఎలుకలకి ఒక రాజు ఉంటాడు, ఎలుకలకి ఒక రాజు ఉంటాడు. వీళ్ళందరినీ చాలా సస్యశ్యామలంగా ఆ రాజ్యం అంతా బాగా ఉంటుంది, దేనికి లోటు ఉండదు. ప్రతి ఒక్కరు పనిచేస్తుంటారు, నీట్గా సంపాదించుకుంటారు, ఎలాంటి అసమానతలు ఉండవు, ఒకడు ఎక్కువ ఒకడు తక్కువ అనేది లేదు. ఈ ఎలుకలు మొత్తానికి చాలా సుభిక్షంగా చాలా సంతోషంగా జీవిస్తూ ఉంటాయి. ఒకరోజు ఏం చేస్తుందంటే పిల్లి, క్యాట్ పిల్లి ఏం చేస్తుందంటే ఆకలితో చాలా ఇదిగా ఉంటుంది. అలా తిరుగుతూ తిరుగుతూ ఉండగా దానికి ఒక రాజ్యం కనపడి, ఎలుకల రాజ్యం అంటే ర్యాట్స్ అనేటువంటి ఒక సామ్రాజ్యానికి అది వస్తుంది. పిల్లి వస్తే ఇక్కడ చాలా సుభిక్షంగా చాలా ఎలుకలు ఉంటాయి. బేసిక్గా పిల్లి ఏంటి? Non vegetarian. Cat అనేది నాన్ వెజిటేరియన్, ఎలుకల్ని తినేస్తుంటుంది. సరే, ఇది ఏం చేస్తుంది? దీనికి చాలా ఎలుకలు కనపడతాయి. కనబడేలేక ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 ఎలుకలు ఉంటాయి. ఆ 100 ఎలుకలకు ఒక రాజు ఉంటాడు. ఈ వెళ్ళేసి రాజును కలుస్తుంది ఎలుక. కలిసి, ఈ విధంగా నేను ఆకలితో చచ్చిపోతున్నాను, నాకు ఫుడ్ ప్రాబ్లం అయిపోతుంది, నేను మా రాజ్యం అంతా తిరిగి అన్నీ చేసుకున్నా కానీ నాకు ఫుడ్ దొరకట్లేదు, మీ రాజ్యం చూస్తే చాలా సుభిక్షంగా అందరు కష్టపడి పనిచేస్తున్నారు, చాలా బాగుంది, నాకు ఏదన్నా పని ఇప్పిస్తే నేను మీ రాజ్యంలో ఉండి చేసుకుంటూ బ్రతుకుతాను, ఈ జీవితాన్ని అలా సాగిచ్చేస్తాను అని చెప్పేసి పిల్లి వెళ్ళేసి ఆ రాజు ఎలుకు ర్యాట్ అనేటువంటి ఒక కింగ్కి చెప్తుంది. రాజుగారు ఏమంటారంటే ఆ కింగు, లేదు లేదు నువ్వు మా వాళ్ళని చంపుకు తినేస్తావు, నిన్ను నేను నమ్మను, పిల్లి అంటేనే అసలు చాలా డేంజరు, మా ఎలుకల్ని తినేస్తుంటుంది, అందుకని చెప్పేసి నేను యాక్సెప్ట్ చేయనంటే ఈ పిల్లి ఏం చేస్తుందంటే దీని అజెండా వేరుంటుంది. చూడండి, రాజకీయ నాయకులు బయట చెప్పేటువంటి జెండా వేరు, వాళ్ళు ఇంటర్నల్గా ఉండే అజెండా వేరు. అలాగే ఈ పిల్లికి దీని యొక్క అజెండా వేరుంది, ఇంటర్నల్ అజెండా వేరుంది. ఎక్స్టర్నల్గా బయట ఏం చెప్తుంది, నేను చాలా నీతిమంతుణ్ణి, ఇలాంటి పనికిమాలిన పనులు నేను చెయ్యను, నేను మాట మీద నిలబడేటువంటి చాలా నీతిమైనటువంటి పిల్లిని నేను అని చెప్పేసి ఈ పిల్లి చెప్తుంది. రాజును కన్విన్స్ చేస్తుంది, చాలా బ్రతిమాలుతుంది. సరే నేను ఒకసారి మా యొక్క రాజ్యంలో ఉన్నటువంటి అందరితో నేను మాట్లాడి, మిగతా ఎలుకలతో అన్నిటితో ర్యాట్స్తో మాట్లాడి నేను ఫైనల్ డెసిషన్ మేము అందరం కలిసి తీసుకుంటాము, నా ఒక్క డెసిషన్ కాదు, నేను రాజు అనేంత మాత్రాన నేను డెసిషన్ మేకర్ని కాదు, మేమంతా సమిష్టిగా కూర్చొని మాట్లాడుకున్న తర్వాతే మేము ఏ నిర్ణయం అయినా తీసుకుంటాం అని చెప్పేసి చెప్పి ఆ పిల్లిని పంపించేస్తుంది. పిల్లి ఏం చేస్తుంది, సరే వెళ్ళిపోతుంది, సరేలే దీని ఎజెండా వేరు కదా ఇంటర్నల్, సరే వెళ్ళిపోద్ది ఇది. నెక్స్ట్ డే ఏం చేస్తారంటే ఎలుకలన్నీ కలిసేసి అదే రోజు మాట్లాడుకొని ఈ విధంగా అంటే సరేలే ఇంకా అంత నీతి నిజాయితీగా ఉంటుంది అని చెప్తుంది కదా పిల్లి, సరే అది కూడా చాలా ప్రాబ్లమ్స్లో ఉంది, ఆకలితో చచ్చిపోతుంది, సరే పోనీ తీసుకో అని చెప్పేసి వీళ్ళు ఒక సమిష్టిగా మాట్లాడుకొని యాక్సెప్ట్ చేసి ఆ యొక్క ప్రపోజల్ని యాక్సెప్ట్ చేసేసి రాజుకు చెప్పేస్తారు. సరే ఏం జాబ్ ఇవ్వాలి అనేసి మాట్లాడుకుంటారు. సరే సెక్యూరిటీ జాబ్ అనేవాళ్ళు ప్రస్తుతానికి అది ఖాళీగా ఉంది కదా సెక్యూరిటీ జాబు, వాచ్మెన్గా పెడదాము, మన ఎలుకలన్నిటికీ కాపలాదారుగా ఉంటుంది అది పిల్లి, చాలా హానెస్ట్ పిల్లి కదా అని చెప్పేసి అందరు మాట్లాడుకుంటారు. సరేనని చెప్పేసి రాజు చెప్పేసి అందరూ డిసైడ్ చేసి కామ్ అయిపోతారు. నెక్స్ట్ డే ఈ రాజు అనేటువంటి ఎలుక ఏం చేస్తుందంటే కబురు పెడుతుంది పిల్లికి. పిల్లి వస్తుంది, సరే మేమందరం మాట్లాడుకున్నాము, నిన్ను సెక్యూరిటీ జాబ్ నీకు ఇస్తున్నాము, నువ్వు మా ఎలుకలు ఏవైతే ఉన్నాయో కలుగులో నుంచి బయటకు వస్తాయి అవి, ఇప్పుడు ఒక సంస్థ ఒక ఉంటే నువ్వు వాచ్మ్యాన్వి, ఎన్ని ఎలుకలు బయటకు వెళ్తున్నాయి, ఎన్ని ఎలుకలు లోపలికి వస్తున్నాయి, నువ్వు నాకు రోజు వాటిని కౌంట్ చేసి నాకు చెప్పాలి, ఇదేనా నీకు జాబ్ అని చెప్తుంది. ఇది కింగ్ అనేటువంటి ఎలుక. సరే ఇది సంతోషపడుతుంది. అప్పుడు దాకా బక్క చిక్కిపోయి కనీసం తిండి లేక అరే ఇంకా రేపో మాపో చచ్చిపోతాను అనుకుంటే పిల్లికి ఈ ఉద్యోగం దొరికేలేక సంతోషపడి ఆ రోజు కొంచెం దానికి భోజనం పెడితే తిని ఆ రోజు నైట్ వాచ్మెన్గా ఉంటుంది. తెల్లారిన తర్వాత ఏం చేస్తాయి ఎలుకలన్నీ? బయటికి వెళ్ళాలి పనులకి. సరే, ఎలుకలన్నీ వెళ్తుంటే ఇది లెక్క పెట్టుకుంటా ఉంటుంది. లెక్క పెట్టుకుంటా లెక్క పెట్టుకుంటా ఉండి లాస్ట్ ఉన్నటువంటి, ఫర్ ఎగ్జాంపుల్ 100 ఎలుకలు ఉన్నాయనుకోండి, 99 ఎలుకలు లెక్క పెడుతుంది, లాస్ట్ ఉండే ఎలుకని తినేస్తుంది. సరే, ఇంకప్పుడు 99 వెళ్ళిపోతాయి. మళ్ళీ అవి సాయంత్రం లోపలికి వస్తాయి కదా ఇంటికి, మళ్ళీ లెక్క పెడుతుంది. లెక్క పెడితే 99 ఉంటుంది. ఈ 99 ఎలుకల్లో లాస్ట్ దాన్ని తినేస్తుంది మళ్ళీ, అప్పుడు 98 ఉంటాయి. ఇలా కొన్ని రోజులకు చూసేలేకే ఎలుకలన్నీ తగ్గిపోతాయి. ఆ రాజ్యంలో ఉన్నటువంటి ఎలుకల రాజ్యంలో ఉన్నటువంటి ఎలుకలన్నీ తగ్గిపోతాయి. ఒకరోజు డౌట్ వచ్చి రాజు పిలిపించి అడుగుతాడు, ఏమే పిల్ల నువ్వు ఇంత నీతి నిజాయితీ అంటుండవు, ఇక్కడ ఎలుకలు చూస్తే 100 ఎలుకలు ఉండేవి, రోజుకు రోజుకు తగ్గిపోతూ ఉంది, వాటి సంఖ్య తగ్గిపోతుంది, నువ్వు చూస్తే లావైపోతూ ఉండవు, ఏంటి అసలు ఏం జరుగుతుంది ఈ రాజ్యంలో, నాకేం అర్థం అవ్వట్లేదు అని చెప్పి రాజు అడుగుతాడు ఎలుక రాజు. అడిగలేక దీని కొంచెం ఇది దొంగది కదా పిల్లి, దీని అజెండా వేరు, ఇంటర్నల్ అజెండా వేరు, ఎక్స్టర్నల్ చెప్పింది వేరు, బయట చెప్పేది వేరు. ఇది ఏడు చేసి కాళ్ళ మీద పడి నువ్వు నన్ను అనుమానిస్తావా, ఇది ఎక్కడిది, నేను మానేసి వెళ్ళిపోతాను, ఇది ఏ పద్ధతి బాగలేదు, నాకు ఏ జాబ్ అప్పచెప్పావో ఆ జాబ్ నేను చేస్తూ ఉన్నాను, నువ్వు నన్ను అనుమానిస్తే ఇంక నేనేం చేయగలను. అప్పుడే ఎలుక ఏమంటుంది, అది కాదే పిల్లి, నువ్వు వచ్చినప్పుడేమో ఎలా ఉన్నావు, ఇప్పుడు చూస్తే నీ రూపురేఖలు మారిపోయినాయి, చాలా లావు అయిపోయావు, చాలా అందంగా తయారయ్యావు, అసలు నువ్వు చాలా ఇది యాక్టివ్గా అయిపోయావు అని చెప్తే దానికి పిల్లికి బాధపడి కోపం వచ్చి కొంచెం నిట్టూర్పు మాటలన్నీ మాట్లాడలేక సరే సరే లేపో ఎలుక అంటది. అప్పుడు ఎలుక రాజు, ఏదో నాకు డౌట్ వచ్చి అడిగాను, సరేలేపో పోయి నీ ఉద్యోగం నువ్వు చేసుకో అంటది పిల్లికి. దీని ఇంటర్నల్ అజెండా ఏంటి, ఆ పిల్లులన్నింటినీ ఎలుకలన్నింటిని తినేయాలనేది. సరే, అలా చేయంగా చేయంగా ఎలుకలు మొత్తాన్ని తినేస్తుంది. తినేసి బాగా బలిసిపోద్ది పిల్లి. ఇంకా డౌట్ వస్తుంది. డౌట్ వచ్చి చివర్లో ఒక ఎలుకను తినబోతుంటే ఆ ఎలుక తప్పించుకొని వెళ్ళి రాజుకు చెప్తుంది. చెప్తే రాజు నమ్మదు, ఏ అది అలాంటిది కాదు ఇలాంటిది కాదు, అది చాలా మంచిది, నీతి నిజాయితీ గల పిల్లది, నువ్వు దాని మీద లేని పని అబండాలు వేస్తున్నావు అనేసి ఆ రాజు తిడతాడు. ఎవరు? ఎలుక రాజు. సరే నాకు ఇది ఏం చేయలేక ఒక ఎలుక మిగిలింది సరేలే అని చెప్పి కలుగులో పోతుంటే పట్టుకుని దాన్ని కూడా తినేస్తుంది ఈ పిల్లి. ఇంకా రాజుకు ఒక రోజు చూస్తే రాజ్యంలో ఉన్నటువంటి ఎలుకలు మొత్తం తినేస్తుంది పిల్లి, బాగా బలిసిపోద్ది, బలిష్టంగా తయారయ్యి ఆ సెక్యూరిటీ జాబు అక్కడ వాచ్మెన్ కూర్చొని ఉంటే చివరికి రాజు వస్తాడు. ఎలుగు రాజు వచ్చి, ఏమే పిల్ల నువ్వు ఇట్ట చేసావు, నిన్ను నమ్మి నేను మా సామ్రాజ్యం మొత్తానికి సెక్యూరిటీ గార్డుగా పెడితే నువ్వు చివరికి అన్నింటిని తినేసి అబద్ధాలు చెప్పి లేనిపోని మాటలన్నీ మాట్లాడి ఈరోజు నా రాజ్యమే లేకుండా చేసేసావు నువ్వు, నా రాజ్యంలో ప్రజలే లేకుండా చేసేసావు. ఎలుకలు అంటే పిల్లి ఏంటిది? ఇది దొంగ పిల్లి ఇది. సరే, నాకేం వినబడట్లేదు, కొంచెం దగ్గరకు వచ్చి చెప్పు అంటుంది రాజు ఎలుకని. అది నిజమేనా ఇంకొంచెం దగ్గరకు వచ్చింది, మళ్ళీ ఇదే చెప్పింది. ఇదేమంటుంది? నటన, నాకు ఇంకా వినబడలేదు, ఇంకొంచెం దగ్గరకు రా అంటుంది. అలా ఎలుక దగ్గర దగ్గర రావటంగానే ఈ పిల్లి ఏం చేసింది? లట్టని దాన్ని పట్టేసి ఆ రాజును కూడా తినేసింది. ఈ యొక్క కథ విన్న తర్వాత మీకు ఏమనిపిస్తుంది? ఈ కథ నాకు ఈ నేటి రాజకీయాలకి కరెక్ట్ యాప్ట్ అనిపిస్తుంది. వీళ్ళు ఎన్నికల్లో చెప్పేటువంటి, ప్రచారాల్లో చెప్పేటటువంటి ఈ యొక్క సంక్షేమ అభివృద్ధి పథకాలు ఏవైతే ఉన్నాయో, మేము ఈ దేశాన్ని ప్రపంచ పటంలో నిలబెడతాము, ఇక్కడ అసమానతలు లేకుండా చేస్తాము, ఇక్కడ ఎవరు కూడా పేదరికాన్ని లేకుండా తరిమేస్తాము, ప్రతి ఒక్కరి అకౌంట్లో ఇన్ని వేల రూపాయలు వేస్తాము, ఇవన్నీ వీళ్ళు ఇచ్చినటువంటి హామీల రాజకీయ నాయకులు. చివరికి ఏం చేస్తారు? గెలిచిన తర్వాత ఇదే ప్రజల్ని, ఇదే ఇన్కమ్ మొత్తాన్ని, దేశాన్ని అలాగ దశల వారీగా తినేయటం మొదలు పెడతారు. ఒక్కొక్క దశలో ఒక్కొక్క రకంగా తినేస్తారు. నేను చెప్పిన కథలో ఎలా అయితే పిల్లి ఎలుకలను తినేసిందో, తినేసి చివరికి ఏమీ లేకుండా ఉట్టి ప్రజల్ని నగ్నంగా నిలబెట్టేస్తారు బయట. ప్రజలు కూడా ఆలోచించాలి, ఈ కథలో ఎంత నీతి ఉందన్నది ప్రజలు కూడా ఆలోచించండి. రాజకీయ నాయకులు ఎవరైనా కానీ ప్రజాసేవకై మేము వస్తున్నామని చెప్తారు, మీకు మేము సేవకులం అంటారు. కానీ వాళ్ళు మనకు సేవకులు కాదు, మనం వాళ్ళకు బానిసలమే. మనల్ని ఓటు వేయించుకొని మనల్ని బానిసలుగా చేసి మనల్ని నిలువునా దోచేస్తారు. అలాగా చివరకు చూసుకుంటే మన ఒంటిన బట్టలు కూడా ఉండవు, అంత దారుణంగా దోచేస్తున్నారు ఇప్పుడు మనుషులను కానివ్వండి, దేశాన్ని కానివ్వండి. ఇప్పుడు ఈ దేశ సంపద అంతా ఒక ఇద్దరు ముగ్గురు దగ్గరే కేంద్రీకృతం అయిపోయి ఉంది, అందరూ అక్కడే ఉండిపోయి ఉంది, అది స్ప్లిట్ అవ్వట్లేదు. ఎప్పుడైతే ఒక దేశ సంపద అంతా ఒకరి దగ్గర ఉండిపోతుందో మీకు ఆటోమేటిక్గా బానిసత్వం అలాగే వెళ్ళిపోతుంది. ఈ దేశం ప్రజలందరూ బానిసలు అయిపోతారు. మనకి స్ట్రాంగ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఉంది, భారత రాజ్యాంగం ఉంది కాబట్టి మనం ఈ విధంగా ఉండగలుగుతున్నాం. లేకపోతే నేను చెప్పిన కథల్లాగా మనల్ని దారుణంగా దోషించేవాళ్ళు. అక్కడ అరాకొర ప్రశ్నిస్తున్నారు, కోర్టులు ప్రజలకి న్యాయం చేకూరుస్తున్నాయి కాబట్టి, న్యాయం అనేది, ధర్మం అనేది ఈరోజు నాలుగు పాదాల మీద నడుస్తుంది కాబట్టి ఇంకా ఒక సామాన్య ప్రజానీకం కూడా మనగలుగుతుంది ఈ దేశంలో. ఈ రాజ్యాంగం అనేది లేకపోతే, ఈ కోర్టులు అనేవి లేకపోతే పరిస్థితి ఏంటన్నది ఆలోచించండి. ఇవే నేటి రాజకీయాలు. ఈ నేటి రాజకీయాల్లో ప్రజల్ని ఎలా నిలువ దోపిడీ చేసేస్తున్నారో ఒకసారి మీరు కూడా ఆలోచించండి. వాళ్ళు ఎవరు వచ్చినా, ఏ రాజకీయ పార్టీ వచ్చినా వాళ్ళు ప్రజలను దోచుకునే దానికే తప్ప ప్రజలకు మంచి చేసేదానికి ఎవ్వరూ రావట్లేదు. ఒకప్పుడు హానెస్ట్గా ఉండేవాళ్ళు, నీతి నిజాయితీగా ఉండేవాళ్ళు ఈ రాజకీయ నాయకులు. ఈరోజు ఆ నీతి లేదు, అవినీతి తప్ప. నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉంటుందో తెలియదు కానీ ఈ రాజకీయ నాయకుల్లో నీతి లేదు, అవినీతి ఎక్కువైపోయింది. ఈరోజు రాజకీయాలు మొత్తం జరుగుతున్న నీతికి అవినీతికి మధ్య జరుగుతున్నాయి. ప్రజలు కూడా అలానే ఉన్నారు. ఫస్ట్ అవినీతి పరుడు ఎవడంటే ఓటరు. 2-3 వేలు ఓట్లకి తీసుకుంటున్నారు, ఓటేస్తున్నారు. అది తాత్కాలికం అన్నటువంటిది వాళ్ళు చూడట్లే, ఫ్యూచర్ చూడట్లే, ప్రజెంట్ చూసుకుంటున్నారు. 100 రూపాయలకి మీకు నాణ్యమైన మద్యం ఇస్తానంటేనే ఓట్లు వేసేసారు ఇక్కడ. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఆంధ్ర ప్రజలు ఎంత తెలివైన వాళ్ళు. వీళ్ళకి మందు కావాలో తప్ప ఫ్యూచర్ వద్దంటున్నారు. దీన్ని బట్టి ప్రజలకు అర్థమై ఉంటుంది నేను ఏం చెప్పాను అన్నది. నేను చెప్పిన కథను అర్థం చేసుకుంటే ఈ యొక్క నేటి రాజకీయాలకి ఇది కరెక్ట్గా యాప్ట్. ఇది మీరే ఆలోచించండి, ఏది నిజం, ఏది అబద్ధం, ఎవరు మనకు కరెక్ట్గా యాప్ట్, ఈ రాష్ట్రాన్ని దేశాన్ని ఎవరు డెవలప్ చేయగలరు అన్నది మీరు ఆలోచించే నిర్ణయాలు తీసుకోండి. మీ ఓటు అనేది చాలా powerful. Right person right vote అన్నది సెలెక్ట్ చేసుకొని ఎవరికి వేయాలన్నది వేయండి. వేస్తారని కూడా ఓట్లు కరెక్ట్గా వేసి ఎన్నుకుంటారని కూడా నేను కోరుకుంటున్నాను. మీ యొక్క విలువైన సమయాన్ని కేటాయించి ఓపికగా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. భవతు సబ్బ మంగళం.